చిత్తూరు జిల్లా పుంగనూరు పట్టణంలో టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి చల్లా బాబు ఎన్నికల ప్రచారాల్లో పాల్గొన్నారు. పట్టణంలోని సుబేదారి వీధి, చర్చి వీధి, నాగపాలెం వార్డుల్లో ఆయన పర్యటించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. పట్టణంలోని వైసీపీ ప్రభుత్వ పాలనా విధానంపై ప్రజలు నిరాశ చెందారని, పట్టణంలోని రోడ్డు వెడల్పు పనుల్లో వైసీపీ నాయకుల భవనాలు చెక్కు చెదరకపోగా రోడ్డుపై వ్యాపారాలు చేసుకున్న వారి షాపులను జేసీబీతో కూల్చివేసిన ఘనత వైసీపీ ప్రభుత్వందే అని ఆయన మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో సుహేల్, చిన్నరాయల్, షమీర్, నూర్, జన సైనికులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వాళ్ళందరూ
ఒక ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వలేదు సార్ అసలు.
ఏంది మీకు కట్టించేది?
ఇన్ఫర్మేషన్ లేకుండా జేసీబీ పెట్టి తీపిచ్చేసి అంగిళ్ళంతా తీసేసి రోడ్డు మీదకి లాగేసినారు అన్ని.
ఓ మున్సిపల్ ఆఫీస్ ఇది, మీకు కట్టించే సంబంధమే లేదని అడిగినాడు.
ఈయన మాట్లాడు.
ఏం భయమేమే చెప్పండి ఏమి?
ఈ పుంగనూరు పట్టణంలో సుబేదార్ వీధి, చర్చి వీధి, నాగపాలెము ఈ వార్డుల్లో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలతోనే మేమందరం కూడా ప్రచారం చేయడం జరిగింది. ఎక్కడ చూసినా ప్రజలు పూర్తిగా నీళ్లు లేక, డ్రైనేజ్ లేక, ఎక్కడ చూసినా ఈ పుంగనూరు పట్టణంలో పూర్తిగా ఈ మంత్రి ఏమి ఒక్క కార్యక్రమం కూడా చేపట్టకుండా ఆయన స్వలాభం కోసము, ఆయన స్వార్థం కోసము పనులు చేసుకున్నాడు. కానీ లోపల పట్టణంలో ఎక్కడ చూసినా డ్రైనేజ్ ప్రాబ్లము, రోడ్ల ప్రాబ్లము, నీళ్ల ప్రాబ్లంతో కొట్టిమిట్టాడుతున్నారు ప్రజలు. ఇవన్నీ కూడా 30 రోజుల్లో పరిష్కారం చేస్తామని చెప్పి రాబోయే తెలుగుదేశం పార్టీ అని చెప్పి అందరికి కూడా వీధి వీధి తిరిగి ఇంటింటికి చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఎన్నో ఏళ్ల తరబడి ఇక్కడ 30 సంవత్సరాలుగా ఈ నాగపట్నం మునప్ప సర్కిల్లో చాలా బీదవాళ్ళు కూరగాయల అంగళ్ళు, పళ్ళ అంగళ్ళు, దోపిడి పనులు పెట్టుకొని 30 సంవత్సరాలుగా జీవిస్తుంటే వాళ్ళకి ఎలాంటి నోటీస్ ఇవ్వకుండా ఇక్కడ ఉన్న చిన్న చిన్న షాపులు రాత్రికి రాత్రి ధ్వంసం చేసి జేసీబీలు కొట్టి వాళ్ళకి నష్టపరిహారం కూడా ఇవ్వకుండా వాళ్ళు రోడ్లపై వేశారంటే ఇక్కడున్న మున్సిపల్ కమిషనరు రాబోయే కాలంలో ఆయన ఈ నష్టపరిహారం కాదు, ఆయన దీనికి మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని చెప్పి తెలియజేస్తున్నాం. ఎక్కడ చూసినా ఇప్పుడు చూస్తూ ఉన్నారు, ఇక్కడ డ్రైనేజ్ కడతాన్నారు, రోడ్లు వెడల్పు కడతాన్నారు. నేను ఒక్కటే అడుగుతాను మంత్రిని, నీ ఎంపీ ఇంటికాడ నువ్వు రోడ్డు వెడల్పు చేసినావా? నీ ఎంపీ ఇంటికాడ ఎందుకు రోడ్డు వంకర వంకలు తిప్పుకొని నీకు నీ ఎంపీలు నీ కాంగ్రెస్ నాయకులు ఇంటికాడ మాత్రము డ్రైనేజీ నీ ఇష్టం వచ్చినట్టు వంకర టింకరలు చేసుకున్నారు. కానీ ఇటువంటి బీద వాళ్ళ కాడ మాత్రం వాళ్ళ నోర్లు కొట్టి మీరు వాళ్ళ రోడ్ల పైన వేశారంటే 30 రోజుల్లో తెలుగుదేశం పార్టీ వస్తుంది. ఇక్కడ పుంగనూరులో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేస్తాం. ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవుతాడు. ఇదే సర్కిల్లో వచ్చి వీళ్ళకి షాపులు కట్టించి తీరుతామని చెప్పి మేమందరం కూడా తెలియజేస్తూ, ఇదే మాదిరిగా ఎక్కడ చూసినా బీద వాళ్ళను నోరు కొడతా ఉన్నారంటే ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశం ఎప్పుడెప్పుడు రావాలా, ఈ దౌర్జన్యం కాదు ఈ పుంగనూరులో ఎప్పుడెప్పుడు పోవాలని చెప్పి అందరూ కూడా ఎదురు చూస్తారని చెప్పి తెలియజేస్తున్నారు.